హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల పదకొండవ నామం, ఐదక్షరాల నామం మృడప్రియాయై నమః. మృడప్రియ అంటే శివప్రియ. శివప్రియ మహాలక్ష్మి ఎలా అవుతుంది అంటే సాధారణ పురాణ కథలతో చూస్తే అర్థం కాదు. ఈ నామానికి పరమార్థ దృష్టి కావాలి. తస్యం కమండలారూఢం శక్తిర్మాహేశ్వరీ పర మహాలక్ష్మిరితి ఖ్యాత శ్యామా సర్వమనోహర. ఇది శివపురాణం చెప్పింది. కైలాసంలో పరమేశ్వరుని యొక్క ఎడమ తొడ మీద కూర్చున్నటువంటి శ్యామ అనే తల్లిని మహాలక్ష్మి అంటారని శాస్త్రం చెప్తోంది. అంటే శివుడి ఒడిలో కూర్చున్నటువంటి లక్ష్మి. శ్యామ అంటే చామన ఛాయ కలిగిన తల్లి మాత్రమే కాదు, శ్యామ షోడశ వార్షికి, పదహారేళ్ల వయసులో ఉన్న స్త్రీని శ్యామ అనాలి. శివుని ఒళ్ళో కూర్చున్నటువంటి తల్లి షోడశి అయినటువంటి శక్తి, ఆవిడే మహాలక్ష్మి. ఈవిడ పేరు సరిగ్గా తెలియాలి అంటే సప్తశతి పారాయణ చేశాక మూర్తి రహస్యం అని చదువుతూ ఉంటారు. అందులో మొదట ఉన్నది మహాలక్ష్మి. ఆవిడ నుంచి మూడు శక్తులు వచ్చాయి. ఈ ఆద్యాలక్ష్మినే సర్వశక్తులకు మూలమైనటువంటి శక్తి, ఆవిడ నుంచే సర్వ విశ్వము వచ్చింది. ఆదిశక్తినే మహాలక్ష్మి అన్నారు. మార్కండేయ పురాణంలో సర్వాసాధ్య మహాలక్ష్మి త్రిగుణాసా వ్యవస్థిత అని అన్నారు. ఆద్యాలక్ష్మి అయినటువంటి దేవత మహాశక్తి. ఆద్యాలక్ష్మి గురించి తెలుసుకోవాలి అంటే లక్ష్మీ హృదయం అనేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఉన్నది. ఈ అది ఒక శాస్త్రం. ఆద్యాలక్ష్మి గురించి చెప్తున్నటువంటి లక్ష్మీ హృదయం ఒక శాస్త్రం. ఈ ఆద్యాలక్ష్మిని విష్ణుపత్ని అన్నా కూడా తప్పేం లేదు. ఎందుకంటే విష్ణు అంటే నారాయణుడు, నారాయణుడే పరమేశ్వరుడు, అభేదం. ఈ భావంతో చూస్తే అది సమంజసమే. కానీ ఆద్యాలక్ష్మి అంటే సరస్వతి, లక్ష్మి, గౌరీ, ఈ మూడు శక్తులు కలిసినటువంటి త్రిమాత ఆద్యాలక్ష్మి. ఈ ఆద్యాలక్ష్మిని ఉద్దేశించి లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కూడా ఉంది. ఇప్పుడు కనుక మళ్ళీ అది చెప్పడం మొదలు పెడితే అది ఇంకో లలితా సహస్రం అవుతుంది. ఇక్కడ మహాలక్ష్మి అంటే పరాశక్తి.
మృడేశ్వరుడు అనే నామంతో శివయ్య గోకర్ణం దగ్గర కొలువుతీరున్నాడు. మృడ అనే నామం రుద్రంలో చాలాసార్లు వస్తూ ఉంటుంది. మృడ అంటే ఆనంద స్వరూపం, మృడయ అంటే ఆనందింప చేసినది అని అర్థం. ఆనంద స్వరూపుడు శివుడు. మాహేశ్వరి, మహాదేవి, సర్వాణి, శాంభవి, భవాని, ఇలా శివునికి పూర్తిగా అభిన్నమైనటువంటి తత్వాన్ని సమయాచారంగా ప్రవసం ప్రవహింపజేస్తున్నారు. ఇది నామసామ్య దృష్టి అంటారు. మృడ అంటే ఆనంద స్వరూపుడు, మృడప్రియ అంటే ఆనంద స్వరూపుడికి అతి ఇష్టమైనటువంటి తల్లి అని అర్థం. ఆయనకి ప్రియమైన శక్తి ఈవిడ, ప్రియమన్నా ఆనందమనే అర్థం. అస్థి, భాతి, ప్రియం, సత్ చిత్ ఆనందం. మృడప్రియ అంటే ఆనంద స్వరూపుడైనటువంటి పరమేశ్వరుడికే ఆనందం కలిగించేటువంటి తల్లి ammavaaru. ఆనంద స్వరూపుడి యొక్క ఆనంద స్వరూపం అనే భావాన్ని శ్రీనాథ మహాకవి తెలియజేశారు. అర్ధశశిభూషణుడు స్వయం ప్రబుద్ధుడు, ఉన్నతుడు నిత్యోన్నత జ్యోతి, అతని సంతానానంద శక్తి ఆ సరసిజాక్షి విశ్వజనయిత్రి వారికి వేరులేరు. విశ్వజనయిత్రి అతని సంతత ఆనంద శక్తి. ఇప్పటి వరకు సామాన్య అంశాలు కాకుండా దివ్యమైనటువంటి విశేషాలతో, నామాలతో మనం ఆ తల్లి యొక్క అతి భవ్యమైనటువంటి వనదుర్గా మాలా విశేషాలని పరిశీలిస్తూ శ్రీ విద్యా పరదేవతని, మనోన్మణీ దేవతని ఇందులో ఆవిష్కరించుకున్నాం. ఆవిడ మృడప్రియ. అమ్మని ఈ నామంతో ఓం మృడప్రియాయ నమః అని నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.